ఏపీలో త్వరలోనే నూతన ప్రభుత్వం ఏర్పాటు కానుంది. జూన్ పన్నెండువ తేదీన నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇందుకోసం ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయి. విజయవాడలోని గన్నవరం విమానాశ్రయం సమీపంలోని ఉన్న కేసరవల్లి IT park వద్ద జూన్ పన్నెండువ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఆయనతో పాటుగా మరికొందరు మంత్రులు కూడా ప్రమాణం చేసే అవకాశాలున్నాయి. అయితే సీఎంగా చంద్రబాబు ప్రమాణం చేసిన తర్వాత ఏ ఫైల్ మీద తొలి సంతకం చేస్తారనే దానిపై భాగంగా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేరకు ఈ మూడు ఫైళ్ల మీదే చంద్రబాబు సంతకాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇక ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం మెగా డీఎస్సీపైనే ఉండనుంది. ఎన్నికల సమయంలోనే చంద్రబాబు ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించారు. వైసీపీ మెగా డీఎస్సీ అంటూ మోసం చేసిందని, తాము అధికారంలోకి రాగానే తొలి సంతకం మెగా డీఎస్సీపైనే ఉంటుందని ప్రకటించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు మొదటి సంతకం మెగా డీఎస్సీపైనే ఉండే ఛాన్స్ ఉంది. ఇక రెండో సంతకం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై ఉండే అవకాశం ఉంది. ఈ విషయాన్ని కూడా టీడీపీ అధినేత అనేక బహిరంగ సభల్లో ప్రకటించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో వైసీపీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొచ్చిందంటూ అప్పట్లో టీడీపీ విమర్శించింది. పేదల భూములు లాక్కునేందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారంటూ చంద్రబాబుతో సహా టీడీపీ కూటమి నేతలు ఆరోపించారు. తాము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద రెండో సంతకం చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఈ మేరకు ఆయన రెండో సంతకం దానిపైనే ఉండే ఛాన్స్ ఉంది. అయితే ఇది కేంద్రం తెచ్చిన స్కీమ్ కావడంతో సాధ్యాసాధ్యాలను పరిశీలించే అవకాశం ఉంది. మరోవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు మూడో సంతకం పింఛన్ల పెంపు మీద ఉండే అవకాశం ఉంది. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే పింఛన్లు నాలుగు వేలకు పెంచుతామని ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రకటించింది. అలాగే ఏప్రిల్ నెల నుంచే ఈ పింఛన్ పెంపును అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు నెలకు వెయ్యి చొప్పున అదనంగా రావాల్సిన పింఛన్ని కలిపి జూన్ నెల ఏడు వేల రూపాయలు పింఛను ఇస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో పింఛన్ల పెంపుపై చంద్రబాబు నాయుడు మూడో సంతకం ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది.